Hello everyone, welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. అది బెల్లంతో మినప సున్నుండలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకుంటే ఇవైతే చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక కప్ మినపగుళ్ళు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనము మంటని అస్సలు పెంచకూడదు, చిన్న మంట మీదే నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు మినపప్పు మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఫ్రై అయిన మినప మినపగుళ్ళని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మనం కడాయిలో ఉంచామంటే మినపగుళ్ళు అయితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మనం ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు మినపగుళ్ళు చల్లారేలోగా ఒక గిన్నెలోకి మనం ఏదైతే నెయ్యి తీసుకోవాలనుకుంటున్నామో అది ముద్దగా కాకుండా ఇలా కరిగించుకొని తీసుకోవాలి. నెయ్యి కరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్న మినపగుళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పిండి పట్టించేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్లయితే మిల్లు పట్టించుకోవచ్చు. ఇక్కడ కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నేను మిక్సీ జార్లో వేసుకొని పిండి పట్టుకుంటున్నాను. ఇంకా పాటించాల్సిన టిప్ ఏంటంటే ఈ పిండిని మనం పట్టుకునేటప్పుడు మెత్తగా కాకుండా కాస్త బరకగా పట్టుకుంటే మనకు మనం తినేటప్పుడు సున్నుండలు అనేవి నోట్లో నాలుగుకి చుట్టేసుకోకుండా మంచిగా వస్తాయండి. తినేటప్పుడు కాస్త క్రంచీ క్రంచీగా తగులుతుంటుంది. ఇలా పట్టుకున్న పిండిని మనం కలుపుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండికి ఒక కప్పు మినపగుళ్ళకి ముప్పావు కప్పు తురుముకున్న బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. లేదు మాకు ఇంకా స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా తురుముకున్న బెల్లం అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న నెయ్యిని ఈ పిండి మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. గోరువెచ్చగానే ఉంటుంది కాబట్టి మనం చేత్తో కలిపేసి కలిపేసుకోవచ్చు.
ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలుపుకొని ఈ మిశ్రమాన్ని కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ పిండి అనేది బెల్లాన్ని అలాగే నెయ్యిని చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడే మనకు సున్నుండలు అనేవి మంచి టెక్స్చర్తో వస్తాయండి. మనం రెండు చేతులు పెట్టి గట్టిగా నొక్కాల్సిన అవసరం లేకుండా ఒకే చేతితో చక్కగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని సున్నుండలు చుట్టేసుకోవడమే. ఇంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకుంటే మంచి టెక్స్చర్తో మనకు సున్నుండలు రెడీ అయిపోయినట్లే. ఇలాంటి మంచి మంచి హెల్దీ ఆహార పదార్థాలు తీసుకునే వాళ్ళు కాబట్టి మన పెద్దవాళ్ళు అంత హెల్దీగా అంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. చూశారు కదా ఈ మినప సున్నుండలు ఏ విధంగా తయారు చేయాలో. మీరు కూడా మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తెలియచేయండి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత సున్నుండలు అనేవి ఈ విధంగా ఉంటాయి. వీటిని ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టకండి, గట్టిగా అయిపోతాయి. వీటిని పొట్టు మినపప్పుతో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయండి. చూసారా, మనకి ప్లేట్లో నుండి లడ్డు తీస్తుంటే నెయ్యి అనేది కింద ప్లేట్కి అంటుకునే విధంగా ఉండాలి. అలా ఉంటేనే మనకి నోటికి చుట్టుకోకుండా తినేటప్పుడు పొడి పొడిగా రాలకుండా టెక్స్చర్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.